వర్షాల వల్ల ప్రజలకు సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశాలు ఉన్నాయని, గజ్వేల్ జిల్లా ఆసుపత్రిలో సరైన వైద్యం చేయటానికి పూర్తిస్థాయిలో వైద్యులు, మందులు అందుబాటులో ఉన్నాయని, వాటిని ప్రజలు సకాలంలో ఉపయోగించుకుని ఆరోగ్యకరమైన జీవితం కొనసాగించుకోవాలని జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ అన్నపూర్ణ సూచించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సూపరింటెండెంట్ అన్నపూర్ణ మాట్లాడుతూ, సీజనల్ జ్వరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎక్కువ రోజులు జ్వరంతో బాధపడితే వెంటనే జిల్లా ఆసుపత్రిలో వైద్యుల సూచన మేరకు పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ప్రజలు డెంగ్యూ, మలేరియా లాంటి వ్యాధులను నిర్లక్ష్యం చేయవద్దని, ఆయా వ్యాధులకు జిల్లా ఆసుపత్రిలో వైద్యం అందుబాటులో ఉందని తెలిపారు. విష జ్వరాలతో అడ్మిట్ అయిన రోగులు డ్యూటీ డాక్టర్ల పట్ల గాని ఏవైనా ఇతరత్రా ఇబ్బందులు ఉంటే తనను సంప్రదించాలని కోరారు.
నేను డాక్టర్ అన్నపూర్ణ, gajwel ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ని అండ్ సిద్దిపేట డిస్ట్రిక్ట్స్ డిసిహెచ్ఎస్ని. సో ఇప్పుడు ఏదైతే మనకు ఈ వర్షాల వలన, వీటి వలన, ఈ వెదర్ డిస్టర్బెన్స్ వలన మనకు పిల్లలకి కానీ పెద్దలకి కానీ అన్ని విష జ్వరాలు వస్తున్నాయి. జ్వరాల్లో కూడా టైప్ ఆఫ్ ఫీవర్స్ ఉంటాయి. సో మనకి ఇప్పుడు ఎక్కువ అయితే చెప్పేది ఏంటంటే డెంగ్యూ అని వస్తుంది. ఒక టెస్ట్ నిర్ధారణ డెంగ్యూ అని వస్తుంది, కానీ ఒక్క టెస్ట్తో నిర్ధారణ చేయలేము. 2-3 టెస్టులు చేసి అది రియల్గానే డెంగ్యూ పాజిటివ్ అయితే అప్పుడు మన పేషెంట్ వైపు కొంచెం అటెన్షన్ తీసుకొని డెంగ్యూ పాజిటివ్ మెజర్మెంట్స్ కానీ, మన treatment, observation, morning and evening platelet count చూసుకోవడం కానీ చూసుకొని పేషెంట్ని జాగ్రత్తగా కాపాడుకోవచ్చు. డెంగ్యూ వల్ల డెత్లు అనేది కావు. ఆ డెత్లు ఏంటంటే ఎక్కడో మన దగ్గర మనం ప్రాపర్ టైంకు ట్రీట్మెంట్ తీసుకోకపోవడం, ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవడం, ఇంట్లోనే ఉండి ఏదో ఒక మందు బిళ్ళలు మింగడం వల్ల అది కొద్దిగా సివియారిటీ అయినప్పుడే అలాంటి ఇష్యూస్ వస్తాయి. సో ప్రజలకు నా విజ్ఞప్తి ఏంటంటే మాకు ఇచ్చిన కలెక్టర్ గారి ఆదేశాల మేరగా మేము కూడా 24 అవర్స్ అబ్జర్వేషన్లో పిల్లల్ని కానీ పెద్దల్ని కానీ చూసుకుంటున్నాము. వాళ్ళ డే టు డే ప్లేట్లెట్ కౌంట్లు అన్నీ అబ్జర్వ్ చేసుకుంటున్నాము. ఎవరికైనా సివియారిటీ ఎక్కువ ఉంది, ప్రాబ్లం ఎక్కువ ఉన్నదన్న వాళ్ళని మేమే దగ్గర పెట్టుకొని డిశ్చార్జ్ చేయకుండా ట్రీట్మెంట్ ఇచ్చి ప్రాపర్గా ఓకే అనుకున్నాకనే పంపిస్తున్నారు. మా ఆధ్వర్యంలో జనరల్ మెడిసిన్ ఫిజిషియన్ గారు కానీ పిల్లల డాక్టర్లు కానీ పిల్లల్ని చూసుకుంటున్నారు. సో ప్రజలకు ఇంకొకటి కోరడం ఏంటంటే ఏదైనా నెగ్లిజెన్సీ చేయకుండా ఇమీడియట్లీ ఇప్పుడు లైక్ కొన్ని జాగ్రత్తలు కూడా మనం తీసుకుంటే బాగుంటుంది. వాటర్ కలుషితం అవుతుంది వరదల వలన వీటి వలన. కాబట్టి మనం ఏదైనా వాటర్ 2 బాటిల్ కానీ 3 బాటిల్ కానీ మనం కాగబెట్టుకొని తాగితే చాలా బాగుంటుందని. ఈ వెజిటేబుల్స్ అయినా ఏదైనా ప్రతిసారి మంచిగా కడిగేసి వేడివేడిగా తింటే ఇంకా బాగుంటుందని నేను అనుకుంటున్నా. చల్లటి వస్తువులు వల్ల ఈగలు దోమలు అట్లా ఉండే అవకాశం ఉంటుంది మన పరిస్థితులను బట్టి. సో ఎప్పటికప్పుడు వేడిగా వంట చేసుకొని పిల్లలకు వేడి భోజనం పెట్టడము, మంచి శుభ్రత ప్లస్ ఈ విధమైన వాటర్ తీసుకొని మన హెల్త్ కూడా మనం కాపాడుకోవాలి. మన పిల్లల హెల్త్ కానీ మన హెల్త్ కానీ. బాగా వర్షాలు కురిసేటప్పుడు కూడా ఈ ఫిట్స్ ఉన్న వాళ్ళు వీళ్ళు బయటకు వెళ్ళకుండా కొంచెం జాగ్రత్తగా ఉండి చెవులకి అవి ఏమంటారు వాటిని, మఫ్లర్ లాంటి స్వెటర్స్ లాంటివి తీసుకొని జాగ్రత్తగా చేయాలనుకుంటున్నాము. మా దగ్గర అన్ని మెడిసిన్స్ ఉన్నాయి, ఏ మెడిసిన్ లేదు అనే ప్రాబ్లం ఏం లేదు. మాకు గవర్నమెంట్ అన్ని మెడిసిన్స్ సప్లై చేసేది, అన్ని విధాలుగా మేము సర్వీస్ ఇవ్వడానికి we are ready with సిబ్బంది. సో మీ దృష్టిలో ఏదైనా మా గవర్నమెంట్ హెడ్ క్వార్టర్స్, మాకు 5 టీవీవీపీ హాస్పిటల్స్ ఉన్నాయి. 3లో మాత్రం కంపల్సరీ స్పెషాలిటీ డాక్టర్స్ ఉన్నారు. ఆ 3 హాస్పిటల్ హుస్నాబాద్, దుబ్బాక అండ్ గజ్వేల్. ఈ మాతో నియర్ బై జీజీహెచ్ ఉన్నది. సో డిఎంహెచ్ఆర్ గారు కూడా అన్ని ఆధ్వర్యంలో తిరుగుతున్నారు, చూస్తున్నారు, ఎక్కడ వాళ్ళని అక్కడ డిస్ట్రిబ్యూషన్ చేసేస్తున్నారు హాస్పిటల్స్కి. సో మీరు మా రిక్వెస్ట్ ఏంటంటే మీకు ఏదైనా వచ్చి మా హాస్పిటల్లో ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడే అని కాదు, గజ్వేల్లోనే కాదు, ఈవెన్ దుబ్బాకలో ఇబ్బంది అయినా, హుస్నాబాద్లో ఇబ్బంది అయినా, ఏదైనా చేర్యాలలో ఇబ్బంది అయినా, నంగునూరులో ఇబ్బంది అయినా మాకు మా దృష్టికి తీసుకురాగలరని నా ప్రార్థన. ఏదైనా ఇబ్బంది ఉంటే ఇమ్మీడియట్లీ మేము దాని మీద యాక్షన్ తీసుకుంటాము. మీకు తగు ట్రీట్మెంట్ ఇవ్వడానికి మా డాక్టర్లతో ఫోన్ మాట్లాడడము, మీకు అక్కడ ఫెసిలిటీస్ లేకుంటే మా హెడ్ క్వార్టర్స్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ గజ్వేల్కి షిఫ్ట్ చేసుకొని మిమ్మల్ని మా ఎమ్మెల్యేస్ ద్వారా షిఫ్ట్ చేసుకొని ట్రీట్మెంట్ ఇస్తామని కోరుకుంటున్నాం. Thank you very much.